Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల ఇరవై ఐదో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. రోజున పిల్లవాడు అలాగే సాధువు నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో పిల్లవాడు ఆ పక్కనే ఎండిపోయి ఉన్న ఒక చిన్న మొక్కని చూసి దాన్ని తదేకంగా చూస్తూ చేతితో పైనుంచి కింది వరకు తాకుతాడు. వెంటనే ఆ మొక్క పచ్చగా చిగురిస్తుంది, ఎండిపోయింది. వెంటనే అది గ్రహించిన సాధువు, ఏం చేస్తున్నావు నీవు? ఈ సృష్టికి విరుద్ధమైన పనులన్నింటినీ చేస్తున్నావు. అది ఏ కారణంతోనో ఎండిపోయింది, దాన్ని ఇప్పుడు నీవు ఇలా మరలా పచ్చగా చిగురించేలాగా చేశావు. అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నావు అనగా వెంటనే ఆ పిల్లవాడు, భగవంతుడు ప్రతి ఒక్కరికి ఒక జీవితాన్ని ప్రసాదిస్తారు. ఆ జీవితంలో కొన్నిసార్లు ఇటువంటి పరీక్షల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి. ఇప్పుడు నేను దీనికి మరొక అవకాశం ఇచ్చాను. ఇప్పుడు ఇది దానికి వచ్చే పరీక్షల్ని ఎదుర్కొంటూ ఇక జీవితాన్ని కొనసాగిస్తుందో లేదంటే మరలా ముగింపు ఇస్తుందో అనేది దాని మీదనే ఆధారపడి ఉంటుంది. ఇక ఇక్కడ వచ్చే కాల మార్పులు, వర్షాకాలం, ఎండాకాలం, చలికాలం అనేది ప్రతి ఒక్క చెట్టు మీద ప్రభావితం చూపుతూ ఉంటాయి. అదేవిధంగా దీని యొక్క జీవితం అనేది ఆ భగవంతునికే తెలియాలి, తర్వాత ఎలా ఉంటుందో అంటూ అలా అక్కడి నుంచి నెమ్మదిగా నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో సాధువు ఆ పిల్లవాడు చేసే ఇటువంటి చమత్కారాలన్నింటినీ గ్రహిస్తూ ఉంటారు. రాత్రి సమయంలో అతను నిద్రపోతున్నప్పుడు అతని హృదయం నుంచి జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని అలా ప్రతిరోజు నామస్మరణ వస్తూ ఉంటుంది. వెంటనే ఆ సాధువు, ఈ పిల్లవాడు నేను అనుకున్న దానికంటే చాలా గొప్పవాడు, అతీత శక్తులు ఉన్నాయి, ఇతను సాధారణమైన వ్యక్తి కాదు, ఖచ్చితంగా ఈ యొక్క భూప్రపంచాన్ని పాలించగలిగిన శక్తి సామర్థ్యాలు ఇతనికి ఉంటాయి అని ఆ సాధువు అలా మనసులో అభిప్రాయపడతాడు అని కోషిబా ద్వారకామాయి వద్ద షిరిడి గ్రామస్తులు అందరికీ వివరిస్తూ, కొంతమంది దగ్గర ఉండే శక్తి సామర్థ్యాలు అనేవి ఎట్టి పరిస్థితుల్లోనూ దాగి ఉండవు. మనం సూర్యుడిని దాచగలుగుతామా? లేదు కదా. అదేవిధంగా ఈ యొక్క పిల్లవాడికి ఉన్న మహిమలనేవి ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క విధంగా బయటికి వస్తూ ఉన్నాయి అని ఆ యొక్క సాధువు అభిప్రాయపడుతూ ఉంటాడు. ఇంతలో ద్వారకామాయి దగ్గర ఒక పిల్లవాడు ఆ తర్వాత ఏం జరిగింది అని ఆతృతగా అడుగుతాడు. ఇంతలో కోషిబా, ఒకానొక రోజున కృష్ణ మందిరంకి ఒక ముసలి ఆవిడ నడుచుకొని వెళ్తూ ఉంటుంది. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ అంటూ ఆమె కృష్ణుణ్ణి దర్శనం చేసుకోవడానికి నడుచుకొని వెళ్తూ ఉండగా మార్గం మధ్యలో ఎవరో వేసిన అరటి తొక్కు వల్ల జారి కింద పడుతుంది. ఇంతలో అటువైపుగా పిల్లవాడు సాధువు నడుచుకొని వెళ్తూ ఆమె కింద పడిపోవడాన్ని గ్రహించి వెంటనే పరిగెడుతూ ఆమె దగ్గరికి చేరుకొని ఆమెని నెమ్మదిగా పైకి లేపుతారు.
వెంటనే ఆ పిల్లవాడు, నేను మీ ఇంటి దగ్గర దిగపెడతాను, ఎక్కడో చెప్పండి అమ్మా అని అడగ్గా ఇంతలో ఆవిడ, లేదు నాయనా, నేను గత కొద్ది సంవత్సరాలుగా ప్రతిరోజు ఉదయాన్నే కృష్ణ భగవాన్ని దర్శనం చేసుకొని ఆ తర్వాత తిరిగి ఇంటికి వెళ్ళాకనే అల్పాహారం భుజించడం అలవాటు చేసుకున్నాను. ఇప్పుడు నేను స్వామివారిని దర్శనం చేసుకోకుండా తిరిగి ఇంటికి వెళ్తే నేను తినలేను. నేను ప్రతిరోజులాగానే నా జీవనాన్ని కొనసాగించాలనుకుంటున్నాను అనగా వెంటనే పిల్లవాడు, అయితే సరే, మీరు ఒంటరిగా ఇప్పుడు ఆ యొక్క మందిరం దగ్గరికి వెళ్ళలేని దుస్థితిలో ఉన్నారు కాబట్టి నేను మిమ్మల్ని స్వయంగా తీసుకొని వెళ్ళి దర్శనం చేయించి తర్వాత మీ ఇంటి దగ్గర దిగబెడతాను అని చెప్పి అలా ఆమెను తీసుకొని అలా నెమ్మదిగా అడుగులు అడుగు వేయించుకుంటూ తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో కొంత దూరం వెళ్ళిన తర్వాత సాధువు, ఈ పిల్లవాడు ఇంకా రాలేదేమిటమ్మా అంటూ అలా వెనక్కి తిరిగి చూసి ఎక్కడికి వెళ్ళాడో అని ఆ పిల్లవాడిని వెతుక్కుంటూ మరో మార్గం అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. మరోవైపు శ్రీకృష్ణుడి మందిరం దగ్గరికి అలా వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో పిల్లవాడు కనిపించకపోగా వెతుకుతూ వెతుకుతూ అలా వస్తూ ఉండగానే ఇంతలో ఆ పిల్లవాడు అలా ఆ యొక్క ముసలి మహిళని తీసుకొని శ్రీకృష్ణుని మందిరం దగ్గరికి చేరుకొని అలా మెట్ల మీద కాలు పెట్టబోతాడు. అదే సమయానికి మందిరంలో ఉన్న ఆ యొక్క పూజారి బయటికి వచ్చి, ఆగండి, మీకు ఈ మందిరంలోనికి అనుమతి లేదు, మీరు ఈ మందిరంలోకి రావడానికి వీల్లేదు, అక్కడే ఆగిపోండి అనగా వెంటనే పిల్లవాడు ఎందుకు అని అడుగుతారు. వెంటనే ఆ యొక్క పూజారి, ఒకసారి గుర్తు చేసుకోండి, ఫకీర్లకి ఈ యొక్క మందిరంలోనికి అనుమతి లేదు అనగా వెంటనే ఆ పిల్లవాడు, భగవంతుడు సర్వాంతర్యామి, అటువంటి భగవంతుణ్ణి దర్శించుకోవడానికి ఫకీర్లైతే ఏంటి, సాధారణమైన వ్యక్తులైతే ఏమిటి, అందరూ భగవంతుని ముందు సమానులే కదా, కాబట్టి నేను భగవంతుని దర్శించుకోవడానికి వచ్చాను, మీరు ఇలా ఆపడం సరి అయినది కాదు, భగవంతుడు అందరినీ సమానంగానే చూస్తారు అనగా వెంటనే ఆ పూజారి, మీరు అనుకుంటున్నట్టుగా భగవంతుని మీద నమ్మకం ఉంటే మీరు మందిరంలోనికి రాకుండా ఇక్కడే ప్రార్థన చేసుకోండి, అంతేకాని మీరు మాత్రం లోపలికి రావడానికి వీల్లేదు అనగా వెంటనే అలా పిల్లవాడు, నేను ఈ మహిళకి సహాయం చేయడానికి వచ్చాను, ఈమె నడవలేని స్థితిలో ఉన్నారు, ఆమె ప్రతిరోజు మందిరంకి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్న తర్వాతనే భోజనం చేస్తారంట, ఆమెకి ఈరోజు కాలు బాగాలేక ఇబ్బంది పడుతుంటే ఆమెని జాగ్రత్తగా తీసుకొని రావాలి అని నేను అనుకున్నాను, కనీసం నన్ను రానికపోయినా ఈమెని లోపలికి తీసుకొని వెళ్ళండి అనగా వెంటనే ఆ పూజారి, మిమ్మల్ని తాకడం వలన ఆమె కూడా అపవిత్రమైంది, ఆమె ప్రస్తుతం మరలా తిరిగి ఇంటికి వెళ్ళి స్నానం చేసి పవిత్రంగా ఈ గుడికి వస్తేనే ఆమెకు లోపలికి అనుమతి ఉంటుంది, లేకపోతే ఆమె కూడా తిరిగి వెళ్ళిపోవాల్సి ఉంటుంది, ఇక్కడికి మాత్రం ఆమెకి అనుమతి లేనే లేదు ఎట్టి పరిస్థితిలోనూ అని అలా నిరభ్యంతరంగా కళాఖండిగా చెప్పేస్తారు. వెంటనే అలా ఆ యొక్క పిల్లవాడు, చూడండి, కనీసం ఆమె ముసలి మహిళ అని మీరు గ్రహించండి. ఆమెని ఇలా బాధ పెట్టడం సరియైనది కాదు. మీరు ఒక్కసారైనా ఇలా చేయడం సరియైనదా కాదా అని గ్రహించి ఒక్కసారి ఆలోచించండి. ఒకరు ఇలా తాకడం వలన అపవిత్రం అయ్యారని మీరు ఎలా అనగలుగుతున్నారో నాకు తెలియడం లేదు. ప్రతి ఒక్క దానికి ఏదో ఒక కారణం ఉండి ఉంటుంది అని చెప్పి అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే పూజారి గారు, నీవు నాకు వేదాలు శాస్త్రాలు ఉపనిషత్తులు ఏమీ తెలియపరచాల్సిన అవసరం లేదు అని చెప్పి కళాఖండిగా చెప్పేస్తారు. ఇంతలో ఆ పిల్లవాడు, మన మనసు పవిత్రంగా ఉండాల్సి ఉంటుంది, అంతేకాని ఇలా అపవిత్రంగా అవుతుంది అని ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకోవద్దు, తాకినంత మాత్రాన మనం అపవిత్రం అవ్వము అని అలా చెప్పగా ఇంతలో పూజారి గారు, నీవు ఇప్పటికే మాట్లాడిన మాటలు ఎక్కువగా ఉన్నాయి. నేను నీవు ఏం చెప్పినా కూడా నేను ఈ మహిళని లోపలికి ఎట్టి పరిస్థితుల్లోనూ రానివ్వబోను. ఇక ఆమె తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోయి మరలా వస్తే వచ్చినట్టు, లేదంటే లేదు అని చెప్పి అక్కడ ఉన్న వ్యక్తికి వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ రానివ్వవద్దు, ఇక్కడే ఉంచు అని అలా మందిరంలోనికి వెళ్ళిపోతాడు. ఇంతలో ఈ సంభాషణ మొత్తం ఆ సాధువు వింటారు. ఇంతలో ఆ పిల్లవాడు, అమ్మ నన్ను క్షమించండి, ఇలా జరుగుతుంది అని నేను అభిప్రాయపడలేదు. మీరు కృష్ణ భగవాన్ని దర్శనం చేసుకోవాలి అనుకుంటే నేను తీసుకువచ్చాను, కానీ నా కారణంగా ఇప్పుడు మిమ్మల్ని కూడా లోపలికి అను అనుమతించడం లేదు అని చెప్పి బాధగా అనగా వెంటనే ఆమె, పర్వాలేదు నాయనా, నీవు నాకు సహాయం చేయాలని అభిప్రాయపడ్డావు, అదే చాలు అని చెప్పి అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో ఆ సాధువు అక్కడికి చేరుకొని, నీవు ఆ యొక్క పూజారితో ఎందుకు అలా వాగ్వాదానికి దిగావు అని అడుగుతారు. వెంటనే పిల్లవాడు, ఏం చేయమంటారు చెప్పండి, అతను ఇలా మాట్లాడారు అనగా వెంటనే సాధువు, నమ్మకం అనేది ఉండాల్సి ఉంటుంది, కొంతమందికి కొన్ని విధాలుగా ఉంటుంది, అతనికి ఇప్పుడు ఇలా నమ్మకం లేదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు అనగా వెంటనే పిల్లవాడు, కానీ మానవత్వం మాత్రం మరవకూడదు కదా, భగవంతుని దగ్గర అందరూ సమానులే కదా అని అలా వాళ్ళతో మాట్లాడుకుంటూ, ఈమె ప్రతి సంవత్సరం ఇలా ఇబ్బంది పడితే ఎలాగా, ఆమె ప్రతిరోజు స్వామివారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాతనే అలా భోజనం చేస్తుందంట, ఈరోజు నా కారణంగా ఈమె చేయలేకపోతుంది అని బాధపడుతూ అంటూ ఉండగా ఇంతలో లోపల నుంచి అలా పూజారి పరిగెత్తుకుంటూ వచ్చు, నాయన నా వలన పొరపాటు జరిగిపోయింది, దయచేసి నన్ను క్షమించు, నన్ను క్షమించు, నేను నిన్ను గుర్తించలేకపోయాను అనగా వెంటనే సాధువు, ఏం మాట్లాడుతున్నావు పూజారి, అసలు ఏం జరిగింది అనగా వెంటనే అతను, ఈ పిల్లవాడు ఎవరు ఏమిటి అనేది నేను గ్రహించలేకపోయాను అని అంటారు. వెంటనే సాధువు, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతారు.
వెంటనే ఆ వ్యక్తి, నేను వీళ్ళని తిట్టి అలా లోపలికి వెళ్ళానో లేదో జరగరానిది జరిగిపోయింది అని బాధగా ఏడుస్తూ ఉంటాడు. వెంటనే ఆ వ్యక్తి లోపల అసలు ఏం జరిగింది అని అడుగుతాడు. అతను చెప్పకుండా ఉంటారు. ఇంతలో ఆ సాధువు అసలు ఏం జరిగింది, లోపల ఏముంది అనేది తెలుసుకోవాలని అలా స్వయంగా మందిరంలోనికి వెళ్ళి అటు ఇటు చూస్తాడు. కానీ ఏమీ తెలియదు. అసలు ఈ పూజారి లోపలికి రావడానికి కారణం, ఇక్కడికి వచ్చి రాగానే అతనిలో మార్పు రావడానికి గల కారణం ఏమై ఉంటుంది అని అలా చూసి తర్వాత, స్వామి, ఈ రోజున నేను తెలుసుకోవాలనుకుంటున్నాను, ఆ పిల్లవాడు ఎవరు, అసలు ఆ పిల్లవాడికి అలాగే ఈ మందిరంకి అలాగే ఈ సృష్టికి ఉన్న వ్యక్తిత్వం అలాగే ఉన్న సంబంధం ఏమిటి, అసలు నాకు ఆ పిల్లవాడి గురించి ఉన్న సందేహాలన్నీ ఈ రోజుతో తీరిపోవాలి, దయచేసి నా ప్రశ్నకి సమాధానం తెలియపరచండి, నేను సమాధానం తెలుసుకోవాలనుకుంటున్నాను అని అలా అలా ప్రార్థిస్తూ అడుగుతాడు. కొంత సమయానికి ఒక్కసారిగా గంటలు మోగుతూ ఆ యొక్క విగ్రహం నుంచి ఒక పెద్ద వెలుగు లభిస్తుంది. చూడలేని విధంగా అతను చేతులు అడ్డు పెట్టుకొని కొంత సమయానికి అలా కళ్ళు తెరిచి చూసేసరికి ఆ కృష్ణ భగవానుడి విగ్రహంలో నుండి ఆ పిల్లవాడు ఒక్కసారిగా వేణునాదం పట్టుకొని ఊదుతూ అలా అతను కనిపిస్తాడు. సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడి రూపంలో అతను దర్శనమిస్తాడు. వెంటనే సాధువు అంటే సాక్షాత్తు భగవంతుడు అన్నమాట అని నమస్కరిస్తారు. ఇంతలో కోషిబా ఈ విషయాన్ని చెప్పగానే ద్వారకామాయిలోని వారంతా జై శ్రీకృష్ణ జై శ్రీకృష్ణ అని అంటారు. తర్వాత ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని అంటారు. ఇంతలో బాయిజామ్మ, కోషిబా, నీవు కోరుకున్న విధంగానే మేము ఇప్పుడు పూరన్ పోలి తయారు చేశాము, నీవు దీన్ని ఆరగించవచ్చు అనగా వెంటనే అతను ఇప్పుడు కాదు తర్వాత అని చెప్పి, నేను ఇప్పుడు మిగతా కథని కొనసాగించాలనుకుంటున్నాను, మీ అందరూ ఆతృతగా ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారు కదా, ఇప్పుడు వరకు ఆ ఫకీర్కి తెలియని విషయాలన్నీ ఇప్పుడు ఈ మందిరం దగ్గరికి రాగానే ఈ యొక్క పిల్లవాడి గురించి తెలిసిపోయింది. ఆ పిల్లవాడు సాక్షాత్తు భగవంతుని స్వరూపమని అతనికి అర్థమైపోయింది. అతనికి ఇక గురు రూపంలో ఏమీ తెలియపరచాల్సిన అవసరం లేదు అని అతని మనసులో అభిప్రాయపడ్డాడు. ఇంతకుముందు వరకు ఆ పిల్లవాడికి అన్నీ నేర్పించాలనుకునేవాడు, కానీ ఆ పిల్లవాడికి నేర్పించాల్సిన అవసరం లేదు అని తెలియపోయింది. వెంటనే అతను ఆ పిల్లవాడితో నడుచుకొని వెళ్తూ, చూడు, ఇక ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, అది ఏమిటి అంటే ఇక నీవు ప్రత్యేకంగా ఉండవచ్చు అని అంటారు. వెంటనే పిల్లవాడు, మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు అనగా వెంటనే అతను, శ్రద్ధ సబూరి, ఇక నీకు నేను నేర్పాల్సిన పాఠాలు పూర్తయిపోయాయి అని అంటారు. పిల్లవాడు అదేమిటి అనగా వెంటనే, చూడు, నేను నేర్పాల్సినవి పూర్తయిపోయాయి, ఇక నేను గోపాలరావు దేశ్ముఖ్ దగ్గరికి నిన్ను తీసుకువెళ్ళాలనుకుంటున్నాను, ఆ తర్వాత నుంచి నీకు కొత్త అధ్యయనం మొదలవుతుంది అనగా వెంటనే ఆ పిల్లవాడు, కానీ ఎందుకు, అని అడుగుతారు. వెంటనే అతను, చూడు, నీవు ఇంకా కొత్త విషయాలు కొత్త అధ్యయనాలు తెలుసుకోవాలి అని చెప్తూ నేను నిన్ను అక్కడ చేర్చాలనుకుంటున్నాను అనగా వెంటనే పిల్లవాడు, నా వల్ల ఏదైనా పొరపాటు జరిగితే నాకు తెలియపరచండి అని అంటారు. వెంటనే అతను, ఏమీ పొరపాట్లు జరగలేదు, నీవు నా దగ్గర ఉన్న వాటన్నిటినీ ఇప్పటికే గ్రహించగలిగావు. ఒక గురువు దగ్గర నుంచి ఎన్నైతే నీవు గ్రహించాలో అంతకు మించి నీకు అన్నీ ఉన్నాయి. కాబట్టి నీవు ఇంకా కొత్త కొత్తవి నేర్చుకోవాలి అని నేను కోరుకుంటున్నాను. నీకు అన్నీ మంచి జరగాలి, అంతా నీవు సరైన మార్గంలోనికి వెళ్ళాలి అనేది నా యొక్క అభిప్రాయం అనగా వెంటనే పిల్లవాడు, శ్రీకృష్ణ భగవంతుని ఆశీర్వాదంతో నేను ఇంకా నేర్చుకోవాలనుకుంటున్నాను అని అంటారు. వెంటనే అతను, చూడు నాయనా, నేను ఏం చెప్పినా నీకోసమే చెబుతున్నాను, అంతా మంచి జరుగుతుంది, నీకు అర్థమయ్యేలాగా వివరిస్తాను అని చెప్పి ఒక రాయి చూపించి తీయమంటారు. ఆ పిల్లవాడు తీస్తాడు. ఆ తర్వాత మరొక దానిని చూపించి ఇదిగో ఈ కర్ర సహాయంతో తీయి అనగా అలాగే అని చెప్పి అది మట్టిలో కూరుకుపోయి ఉండగా దాన్ని నెమ్మదిగా కొంచెం కష్టం చేసి తీస్తారు. ఆ తర్వాత అదే కర్రను ఉపయోగించి బలమైన బరువైన రాయిని తీయమంటారు. వెంటనే ఆ పిల్లవాడు, చూడండి, ఇది చాలా బరువైన రాయి, దాన్ని తీయడం కోసం ఇది ఉపయోగించినప్పటికీ ఎటువంటి ఉపయోగం ఉండదు, ఎందుకంటే ఈ యొక్క కర్ర చాలా వీక్గా ఉంది అనగా వెంటనే ఆ యొక్క సాధువు, నేను నీకు ఇప్పుడు అదే విధంగా తెలియపరచాలనుకుంటున్నాను, ఎందుకు అంటే ఆ యొక్క బరువైన రాయిని ఎత్తడానికి ఇది ఏ విధంగా అయితే ఉపయోగపడదో అదేవిధంగా ఇప్పుడు నేను నీకు నేర్పించడానికి ప్రస్తుతం నా దగ్గర ఇక ఏమీ లేదు, నాకు ఏదైతే నాలెడ్జ్ ఉందో అదంతా నీకు ఇచ్చేశాను. ఇంకా నీవు మంచిది పొందాలి అంటే ఖచ్చితంగా నీవు గోపాలరావు దేశ్ముఖ్ దగ్గరికి వెళ్ళి తీరాల్సిందే. అతని దగ్గరనే నువ్వు ఇంకా ఎక్కువ నేర్చుకోగలుగుతావు. ప్రస్తుతం ప్రజలు అతన్ని వెంకుస అని పిలుస్తారు, అతని దగ్గరికి నేను తీసుకొని వెళ్తాను అని అలా చెబుతూ ఉండగా వీరి సంభాషణని ఒక పిల్లవాడు వింటాడు. వెంటనే ఆ పిల్లవాడు అక్కడి నుంచి నడుచుకొని వెళ్తారు. కొంత సమయానికి వాళ్ళ ఇద్దరూ వెంకుస ఇంటి దగ్గరికి చేరుకోగా ఆ యొక్క సాధువు, నీవు ఇక్కడే ఉండు, నేను లోపలికి వెళ్ళి అతనితో మాట్లాడి తర్వాత నిన్ను తీసుకొని వెళ్తాను అని అంటారు. ఇంతలో ఆ పిల్లవాడి దగ్గరికి ఒక మేక పరిగెత్తుకుంటూ వస్తుంది. వెంటనే పిల్లవాడు, నీవు ఇక్కడికి ఎక్కడి నుంచి వచ్చావు, ఇక్కడ ఏం చేస్తున్నావు, అసలు ఎవరిది నీవు అని అలా అడుగుతూ ఉండగా ఇంతలో నేనే పంపాను అని చెప్పి అలా వెనుక నుంచి ఒక పిల్లవాడు అలా కర్ర తీసుకొని అక్కడికి చేరుకుంటాడు. ఇంతలో అతను ఎవరు ఏంటి అని చెప్పి అడగ్గా వెంటనే ఆ పిల్లవాడు, ప్రస్తుతం నేను ఈ చుట్టుపక్కలే ఉంటాను, నీవు వెంకుసా దగ్గర నేర్చుకోవడానికి వచ్చావా అనగా వెంటనే పిల్లవాడు, హా నీవు కూడా నేర్చుకున్నావా అని అడగ్గా, హా నేను కూడా నేర్చుకున్నాను అని అంటారు. వెంటనే నీకు తెలుసా, ఇక్కడ నేర్చుకున్న స్నేహితులు ఎంతోమంది నా దగ్గర స్నేహితులుగా ఉన్నారు. నీకు ఎలా అయితే అధ్యయనం చేస్తారో అదేవిధంగా ఇక్కడకు వచ్చే ప్రతి ఒక్కరికి అందరికీ తెలియపరుస్తూ ఉంటారు. పెద్ద పెద్దవారు అవుతారు. నీకు విషయం అనేది పోను పోను తెలుస్తుంది. ఇక్కడ చాలామంది నివాసం ఉంటూ ఉన్నారు అని చెప్పి అలా మాట్లాడుతూ, నీవు కృష్ణుడివి అలాగే మిగతావి అన్నిటినీ అధ్యయనం చేశావా అని మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో ఆ పిల్లవాడు అసలు నీ పేరేమిటి అని అడుగుతారు. వెంటనే ఆ పిల్లవాడు, నీవు నా పేరు తెలుసుకోవాలనుకుంటున్నావా? నా పేరు కోషిబా అని చెప్పగా, ఆ రోజు నుంచి అలా మేము ఇద్దరం స్నేహితులం అయ్యాము అంటూ ద్వారకామాయి దగ్గర ఉన్న కోషిబా మొట్టమొదటిసారి నాకు సాయికి మధ్య పరిచయం అనేది వెంకుసా ఇంటి దగ్గర మొదలైంది అని చెప్పి అలా అందరికీ వివరిస్తారు. వాళ్ళ అందరూ అలా సంతోషభరితంగా ఆనందపడుతూ ఉంటారు. ఇంతలో ఆ పిల్లవాడు, ఇక్కడ చాలా మంచి సువాసన లభిస్తుంది, అది పూరన్ పోలి అనుకుంటాను అనగా వెంటనే కోషిబా నీకు ఇష్టమా అనగా ఆ అని అంటారు. అయితే సరే, నీవు ఎప్పుడు కావాలంటే అప్పుడు పూరన్ పోలీని ఎన్ని కావాలంటే అన్ని తినవచ్చు, నీకు కావాల్సిన విధంగా నేను వాటిని అరేంజ్ చేస్తాను అని చెప్పి వాళ్ళ ఇద్దరూ అక్కడ స్నేహితులుగా అయిపోయి ఒకరినొకరు హత్తుకుంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.